హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం గోంగూర పలావ్ను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా మనం అందరం కూడా ఏం చేస్తాం, చికెన్లో గోంగూర వేస్తాం కదా. ఒకసారి ఈ విధంగా రైస్లో వేసి చూడండి, చక్కగా చాలా పుల్లగా చాలా బాగుందండి. గోంగూర పులావ్ చికెన్తో తింటే చాలా బాగుంది. చూడండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడైతే చూద్దాము. నేనైతే గోంగూరను రెండు పెద్ద సైజు కట్టలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మనం ఎప్పుడూ చేసుకునేటట్లుగానే పలావ్కి కావాల్సిన దినుసులన్నీ కూడా ఈ విధంగా అయితే సపరేట్గా తీసేసుకున్నాను నేను. చూడండి, ఇవన్నీ కూడా ఒక బాండి పెట్టుకుని బాండిలో నేను 5 గిద్దెలు ఆయిల్ అయితే పోసుకున్నానండి. నార్మల్గా మాకు 2 పూటలకి సరిపడా రైస్ ఎంత అయితే పడుతుందో అంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా వాటన్నిటిలోనికి మనం దినుసులన్నీ కూడా ఈ విధంగా యాడ్ చేసేసేద్దాము. చూడండి, అనాస పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనం పలవాకి ఏ విధమైన దినుసులు అయితే ఉపయోగిస్తామో వాటన్నిటిని కూడా వేసేసుకుందామండి. ఆయిల్ కాగిపోయిన తర్వాత ఇవన్నీ వేసేసేసి కొంచెం సేపు వేగాలండి వీటిని. చూడండి, ఈ విధంగా పలవా దినుసులన్నీ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కొంచెం చిటపటలు ఆడిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలని యాడ్ చేసుకుందాము. నేను మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి. ఉల్లిపాయలని చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలండి. ఉల్లిపాయలు మొత్తం కూడా బ్రౌన్ కలర్లోనికి వచ్చేసినట్లయితే మనకి పలావ్ అనేది మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లోనికి వచ్చేసేయాలి ఉల్లిపాయలు మొత్తం అన్నీ కూడా. ఇలా వచ్చేసిన దానిలోనికి మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాము. చాలా బాగుందండి గోంగూర పులిహోర, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనికి పుదీనా యాడ్ చేసేసుకుందాము. ఆల్రెడీ పుదీనా నేను యాడ్ చేసేసాను. పుదీనా కూడా ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరని యాడ్ చేద్దామండి. నేను పెద్ద సైజు కట్టలు 2 అయితే తీసుకున్నానండి, కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను గోంగూర. గోంగూర కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి. గోంగూర అంతా కూడా ఇప్పుడు మనం ఈ బౌల్లోనికి యాడ్ చేసేసుకుందాము.
గోంగూర త్వరగా మగ్గిపోవడం కోసం మనం కొంచెం ఉప్పుని యాడ్ చేద్దామండి. ఆల్రెడీ మనం రైస్లో ఉప్పు యాడ్ చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే సరిపడా యాడ్ చేసుకుందాము. అలా ఉప్పు యాడ్ చేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుని ఆ తర్వాత తీసేసుకున్న తర్వాత చూడండి గోంగూర ఏ విధంగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఆ మగ్గిన గోంగూరలోనికి మనం టమాటాలు వేసి కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి మొత్తం అంతా కూడా, పోపు అంతా కూడా మనం వేసింది. ఆ తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుని ఇప్పుడు మనం రైస్ క్వాంటిటీ అయితే ఒక గ్లాస్ అయితే 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఆ విధంగా అయితే రైస్ వాటర్ తీసేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను రైస్ కూడా యాడ్ చేసేసానండి, ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా రైస్ అనేది యాడ్ చేసేసిన తర్వాత కొంచెం సేపు ఇక మనం దీన్ని మూత పెట్టేసేసుకుందాము. ఆల్రెడీ ఎసరు కాగిపోయింది కాబట్టి మనకి తొందరగానే ఈ పలావ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఏ విధంగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా రెడీ అయిపోయిన దానికి కొంచెం మనం గరం మసాలా అనేది యాడ్ చేసుకుందాము. చూడండి ఎంత కలర్ అయితే వచ్చిందో.
మనం చేసేటువంటి పలావ్ ఇంత కలర్ఫుల్గా రావాలి అంటే మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడే బ్రౌన్ కలర్లోనికి వచ్చేటట్లు వేయించుకున్నట్లయితే మనకి ఏ పలావ్ అయినా సరే ఇంత కలర్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా కొంచెం సేపు అయితే మనం మూత పెట్టేసేసి మగ్గనిద్దాము ఇంకో కొంచెం సేపు. ఇప్పుడైతే ఈ పలావ్ అయితే గోంగూర పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోనికి మనం 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని, ఇది ఇంట్లోదేనండి, ఈ నేతినైతే మనం యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. దీంట్లో ఆల్రెడీ నేను ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి మసాలా కూడా యాడ్ చేశాను, అదైతే వీడియో రాలేదండి. చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో. గోంగూర పలావ్ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా టేస్టీ అయితే ఉందండి, తింటుంటే అలా జారిపోతుంది అనమాట. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you.